Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు అన్నట్టు ఒక వ్లాగ్లో అయితే షేర్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈరోజు వీడియోలో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మార్నింగ్ ఫైవ్ థర్టీ అయ్యిందనమాట టైము. నేను నైటే స్టవ్ గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. కాకపోతే నైట్ అయితే గిన్నెలు అయితే క్లీన్ చేయలేదు. మాకు బయట ఈ విధంగా వాల్లా ఉంటుంది. దీన్ని అయితే ఆన్ చేసి మా బాబు వదిలేశాడు అనమాట. వాటర్ అంతా పోయి ట్యాంక్ అంతా ఖాళీ అయిపోయింది. ఇవి రైల్వే క్వార్టర్స్ కనుక నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ ఆన్ చేస్తారనమాట. ట్యాంకులు అవన్నీ అప్పుడే నిండుతాయి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ సిక్స్ అయింది. చూస్తున్నారు కదా, సన్ రైజ్ అయితే అవుతుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట వెలుతురు అది. ఇంకా తర్వాత అయితే వాటర్ అవి సిక్స్ అయ్యాక అయితే ఆన్ చేస్తారు. ఇంకా వాటర్ అవి వచ్చిన తర్వాత అయితే గిన్నెలన్నీ క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత స్నానం అది చేసి ఇల్లు అది క్లీన్ చేసిన తర్వాత ఎప్పటిలానే డైలీ అయితే పూజ చేసినట్టు చేస్తాను అనమాట. ఇంకా తర్వాత టీలు అవి అయిపోయేవి. ఆ తర్వాత ఈరోజు టిఫిన్ కోసం అయితే ఇడ్లీ అలానే ఉల్లి chutney అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఉల్లి chutney నిజంగా ఇడ్లీతో ఎక్సలెంట్గా ఉండేదనమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఈ ఉల్లి chutney కోసం ఈ విధంగా ఉల్లిపాయలను అయితే సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే వెల్లుల్లిని కూడా పొట్టు ఏమీ లేకుండా నీట్గా పొట్టు తీసి అయితే పెట్టుకోవాలి ఈ విధంగా. ఇంకా ఉల్లి chutney ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోండి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లి అలానే ఆనియను అలానే ఎండుమిర్చి అలానే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లో కొద్దిగా చింతపండు యాడ్ యాడ్ చేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కూడా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తటి పేస్ట్లో అయితే కొట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు అలానే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే ఎండుమిర్చి ఇంగు కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే యాడ్ చేయలేదు. ఈ తాలింపునైతే ఇప్పుడు పచ్చడిలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కారం అయితే మీ కారానికి తగ్గ అయితే యాడ్ చేసుకోండి ఎండుమిర్చిని. మాకైతే సరిపోద్ది కనుక రెండు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను మా కారానికి తగ్గ. ఇంకా ఉల్లి chutney అలానే శనగపలుకుల చట్నీతో అయితే ఈరోజు మా ఇడ్లీ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఇడ్లీ కోసం అని చెప్పి ఈ విధంగా బ్యాటర్ అయితే ఉంది కదా, దాన్ని ఎంత కావాలో అంత వేరే దీంట్లోకి తీసుకొని ఇంకా ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను.
ఇంకా ఇడ్లీ అయిపోయిన తర్వాత అయితే chutney కానీ గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. అలానే ఈరోజు అయితే పప్పు అయితే వండుతున్నాను, అందుకని చెప్పి పప్పును కూడా నానబెట్టి పెట్టేశాను అనమాట. ఇంకా ఇడ్లీ కూడా ఈలోపు అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఈ టిఫిన్ కోసం ఇప్పుడు ఇడ్లీ పెట్టిన గిన్నెలు అవి ఉన్నాయన్నమాట, వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా chutney అయితే ముందే క్లీన్ చేసి పెట్టేశాను. నాకైతే సింక్ నిండా గిన్నెలు ఉంటే అస్సలు నచ్చదనమాట, అందుకని నేను ఎప్పటికప్పుడే గిన్నెలు అవి క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే పప్పు, అలానే రసం, అలానే పొటాటో క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను కనుక ఈ దీన్ని అయితే వాష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పప్పు ముందుగా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఒక త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఇంకా దీన్ని మంచిగా వాష్ చేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ అది యాడ్ చేసుకొని ఇంకా పప్పు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వాష్ చేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఒక చిన్న రెండు టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలానే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ధనియా పౌడర్ కూడా కావాలంటే యాడ్ చేసుకోండి, నేను ఇక్కడైతే యాడ్ చేయలేదు. అలానే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా జస్ట్ కదిపినట్టు చేసి మూత పెట్టి అయితే ఒక్క త్రీ విజిల్స్ అయితే వేస్తున్నాను అనమాట.
ఇంకా ఈ విధంగా ఒక త్రీ విజిల్స్ ఇవి అయ్యే లోపల నేను ఇక్కడైతే పొటాటో క్యారెట్ అయితే ఈ విధంగా పీల్ అవుట్ చేసి పెట్టుకుంటున్నాను. మనం ఈ విధంగా బంగాళదుంపలు ఏవైనా పీల్ అవుట్ చేసేటప్పుడు మనము వాటర్ అవి వేస్తాం కదా బంగాళదుంపలు క కడగడానికి వాటికి. ఆ విధంగా నేనైతే ఈ గిన్నెలో అయితే వాటర్ అవి వేసుకుంటాను కనుక దీంట్లోనే ఈ విధంగా పీల్ అవుట్ అయితే చేస్తాను. దీన్ని ఇలాగా బయట పడేసి ఆ గిన్నెలోనే అలాగా వాటర్ అవి వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఎక్కువ గిన్నెలు చేయకుండా అలానే వీటిని డైరెక్ట్ ప్లాట్ఫామ్ మీద ఈ విధంగా పీల్ అవుట్ చేస్తే చెత్త చెత్త అయిపోద్ది అనమాట. మళ్ళీ అదొక క్లీన్ చేసుకోవాలి డబుల్ పని. ఈ విధంగా నీట్గా ఒక గిన్నె కానీ పేపర్ కానీ పెట్టుకొని క్లీ పీల్ అవుట్ చేసుకోవడం వల్ల నీట్గా పని అయిపోద్ది, తొందరగా పని అయిపోద్ది అనమాట. ఇంకా అదే గిన్నెలో ఈ విధంగా వాటర్ అది తీసుకొని బంగాళదుంపలు అవి కట్ చేసి అందులో యాడ్ చేసుకుంటాను. ఇంకా కుక్కర్ విజిల్ అంతా పోయాక అయితే మీకు చూపిస్తున్నాను. పప్పు అయితే ఒక త్రీ విజిల్సే వేసాను అనమాట. మంచిగా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. కవ్వం పెట్టి జస్ట్ కదిపినట్టు ఈ విధంగా కదుపుకుంటే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టుకోవడమే. నేను ఇక్కడ తాలింపుకి అయితే వెల్లుల్లి అలానే ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేశాను. తాలింపు కూడా చూపించలేదనమాట. అలానే ఇక్కడైతే మీకు సాల్ట్ సరిపోతే సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా తాలింపు అయితే పెట్టుకోండి. ఇంక ఈ విధంగా పప్పు అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు చూపించే ప్రాసెస్లో కానీ ఏ ఫ్రై చేసినా సరే నీట్గా పొడి పొడిగా వస్తుంది అనమాట. అలానే నాన్ స్టిక్ ప్యాన్ అయినా నార్మల్ ప్యాన్ అయినా సరే నీట్గా పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడైతే తాలింపు అయితే చూపించలేదు, మర్చిపోయాను. ఇంక ఇక్కడ ఒక ప్యాన్ ఏదైనా పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఆనియన్ కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్ అనే కాదండి, ఏ ప్యాన్ అయినా సరే ఈ విధంగా కానీ చేస్తే అస్సలు అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. నేను కావాలంటే ఇంకొక ఎప్పుడైనా నార్మల్ ప్యాన్లో కూడా చేసి చూపిస్తాను ఏదైనా ఫ్రై. ఇంకా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం పసుపు అవన్నీ ఇప్పుడే యాడ్ చేయకూడదు, లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. బంగాళదుంప మంచిగా వేగిపోవాలి. మంచిగా వేగిన తర్వాత లాస్ట్ మనం ఇంకా దించేస్తాం అన్నప్పుడు, స్టవ్ ఇంకా ఆఫ్ చేసేస్తాం అన్నప్పుడు పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఎండాకాలం కనుక మనం వంట చేస్తున్న మధ్యలో ఈ విధంగా ఏదో ఒకటి తాగుకుంటూ తినుకుంటూ చేసుకుంటూ అసలు వంట చేస్తున్న ఫీలింగే ఉండదనమాట. ఇంకా నేను అలానే ఒకవైపు రసం కూడా పెట్టేశాను, రసం కూడా అయిపోయింది. ఇంక ఈ పొటాటో అవి అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, బాగా వేగిపోవాలి. బంగాళదుంప చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా స్పాచులతో అంటే ఇరిగినట్టు అవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కారం, అలానే ధనియా పౌడర్, అలానే గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి పొడి పొడిగా నీట్గా వస్తుంది అనమాట ఈ విధంగా చేసుకుంటే. పసుపు, కారం అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే సైడ్కి పెట్టేసి ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఈ విధంగా పొడి పొడిలాడుతూ చక్కగా పొటాటో క్యారెట్ ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే పొటాటో క్యారెట్ ఫ్రై, అలానే పప్పు, అలానే రసం అయితే చేస్తాను. ఇంకా రైస్ కూడా అయిపోతుంది. ఇంక ఈ ఫ్రై చేసిన ఈ ప్యాన్ కూడా వీటిని అయితే క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. నేనైతే వెంట వెంటనే క్లీన్ చేసేస్తాను కనుక ఎక్కువ గిన్నెలు అవి ఉండవు అనమాట. ఇంక ఈ విధంగా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంక ఇవైతే మామిడి మొక్కలు అనమాట. మా హస్బెండ్కి లాస్ట్ టైము పప్పు మామిడికాయ వండుతానని చెప్పి మామిడికాయలు ఒకటో రెండో తెమ్మంటే ఎక్కువ తీసుకొస్తారు. అవి టెంకైనా ఇది అవ్వలేదనమాట. వాటితో ఏట్ చేయాలి పడియాలా అని చెప్పి ఈ విధంగా సన్నంగా కట్ చేసి ఉప్పు కారం వేసి ఒక రెండు రోజులు ఊరబెట్టేసాను అనమాట. ఆ వాటర్ అంతా తీసాక ఇవి పుల్లటి కాయలు అందుకని చెప్పి దీంట్లో బెల్లం అది వేసి ఈ విధంగా ఊరిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఎండతో అవి తినడానికి బాగుంటుంది అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా తర్వాత అయితే దోసకాయలు ఉన్నాయి, వీటిని కూడా కట్ చేసి పెట్టేశాను. సమ్మర్ కదా, ఇవి కూడా తింటే మంచిది కదా, అలాగే ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత తింటామని చెప్పి ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టేశాను. ఇంక ఇదైతే ఈవినింగ్ అనమాట, సిక్స్ థర్టీ ఈ టైంకి. ఇంకా అలా బయటకు అయితే తిరగడానికి అని చెప్పి వెళ్ళాము. అలా మా బాబుకి అయితే పార్క్ అయితే తీసుకొని వెళ్ళి కొద్దిసేపు ఆడిపించేసి అయితే అలా తిరుక్కొని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఈ పార్క్ అయితే మామూలుగా తొలి ఒడిశాలో ఉండేటప్పుడు ఏంటంటే పిల్లలు అది ఆడుకోవడానికి ఎక్కువ ఉయ్యాల అవి ఇవి ఉండేవన్నమాట. ఇక్కడ ఏం లేవన్నమాట, జస్ట్ తిరగడం, అలాగా ఎవరైనా పిల్లలు ఉంటే కొద్దిసేపు ఆడుకోవడానికి అలాగ తప్పితే ఉయ్యాలు అలాంటివి ఏం లేవన్నమాట. మేము కొద్దిసేపు పార్క్ మొత్తం అలా తిరిగేసి అయితే రిటర్న్ అయితే వచ్చాము. ఇంకెక్కడ పువ్వులు అవి ఇవి మంచి మంచి ఉన్నాయని చెప్పి వీడియోస్ అయితే తీసి అలా ఫోటోలు అవి తీసుకొని అయితే ఇంటికైతే రిటర్న్ వచ్చాము.
ఇంకా అలా రిటర్న్ వస్తూ కూరగాయలు అవి ఇవి కొనుక్కొని అయితే ఇంటికి వస్తామన్నమాట. ఇవైతే గోలీ సోడా అని చెప్పి ఒకప్పుడు ఉండేవి కదా, మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేసేయండి. ఇవైతే నార్మల్ ప్లాస్టిక్ బాటిల్స్ అనమాట. కానీ ఒకప్పుడు గోలీ సోడా అని చెప్పి గ్లాస్తో ఉండేవి. అవి గోలీ ఈ విధంగా ఉంటే అవి నొక్కి తాగేవాళ్ళం అనమాట. కానీ ఇవైతే నార్మల్ ప్లాస్టిక్ బాటిల్స్, మోడల్ అదంతా అప్పుడు గోలీ సోడాలా పెట్టాడు. కాకపోతే ఇది గోలీ నొక్కడానికి అలాగేం అవ్వదనమాట. నార్మల్గా క్యాప్ ఓపెన్ చేసుకొని తాగడమే. నాకు టేస్ట్ కూడా ఇదేం నచ్చలేదు, అంత బాగోలేదనమాట. ఇంకా బాగుందని చెప్పి వీడియో అయితే తీశాను. ఇంకా ఇదే అండి ఈ రోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. అలానే ఇంకెవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా అయితే ఉన్నాము. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you on next video. అలానే ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. Bye bye.